తమ కవిత అరెస్టు ఎన్నికల స్టంటు కాదు అని కొట్టిపారేశారు బీజేపీ జాతీయ నేత తరుణ్ జగ్ ఏడాదిన్నర కాలంగా కవితను ఈడీ విచారణకు పిలుస్తోంది అన్నారు కానీ ఆమె సమాధానం ఇవ్వకుండా తప్పించుకోవాలని చూశారన్నారు జీరో కరప్షన్ అనేది బీజేపీ ప్రభుత్వ విధానం అన్నారు ఎవరైనా సరే అవినీతికి పాల్పడితే చట్టపరంగా చర్యలు తప్పవు అన్నారు తరుణ్ జగ్ पिछले डेढ़ साल से बुलाया जा रहा था आप सत्ता का प्रयोग करते हो वंशावली का प्रयोग करते हो जवाब नहीं देना चाहते आप खुद ही बताइए क्या देश के संविधान से वंशावली बड़ी है क्या देश के संविधान बड़ा है कि वंशावली बड़ी है क्या वंशावली के प्रभाव से इंस्टीट्यूशन कॉन्स्टिट्यूशन लॉ साइड पर रख दिया जाए हमारी सरकार की कमिटमेंट है जीरो टॉलरेंस ऑन करप्शन जो चोरी करेगा సజా మిలే హో సో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు అది ఎవరైనా సరే అంటున్నారు తరుణ్